ప్రేరణా జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. సో ఈరోజు మనము మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే, యజ్ఞ యాగాలు చేసుకుంటే పెళ్ళిళ్ళు అవుతాయా? అసలు జాతక చక్రంలో వివాహం అనేది ఉంటేనే యజ్ఞం చేసినా యాగం చేసినా పెళ్ళి అవుతుంది. జాతక చక్రంలో వివాహం అనేటువంటి రాతే రాయినప్పుడు ఎన్ని యజ్ఞాలు చేసినా ఎన్ని యాగాలు చేసినా వివాహం అనేది కాదు. సో జీవితంలో ఎవరికి వివాహం జరగదనేటువంటి కాన్సెప్ట్ పైన ఈరోజు మాట్లాడుతున్నాను. So no మ్యారేజ్ ఇన్ లైఫ్. So ఇందులో మొట్టమొదటగా ఫర్ మేల్ చార్ట్స్కి అబ్బాయిలకి శనికి, కేతు మరియు శుక్రగ్రహాలకి, సో ఈ మూడు గ్రహాలకి ఒకరికొకరికి నక్షత్రపరంగా మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్ ఉన్న అమ్మాయిలకి శని, కుజ, కేతు గ్రహాలకి ఒకరికొకరికి మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్ ఉన్న, ఇది రూల్, ఫస్ట్ రూల్ అండి. ఈ రూల్ మ్యాచ్ అయ్యి ఈ మూడు రూలల్లో ఏదో ఒక రూల్ మ్యాచ్ అయితే ఇటువంటి జాతకస్తులకి జీవితంలో వివాహం అనేది జరగదు. సో రూల్ నెంబర్ 2, 7th హౌస్లో రాహుకేతులు స్ట్రాంగ్ అయ్యి చంద్రశుక్రులు వీక్ అయి ఉంటే జాతక చక్రంలో వాళ్ళకు కూడా జీవితంలో వివాహం అనేది జరగదు. సో థర్డ్ రూల్, సో శుక్ర మరియు చంద్ర నక్షత్రాలలో 5 కంటే ఎక్కువ గ్రహాలు స్థితి అయినా అటువంటి జాతకస్తులకు కూడా వివాహం అనేది జరగదు. So last and final rule, Ketu నక్షత్రంలో 5 గ్రహాల కంటే ఎక్కువ గ్రహాలు స్థితి అయినా అటువంటి జాతకస్తుడికి కూడా వివాహం అనేది జరగదు. ఇటువంటి రూల్స్ మ్యాచ్ అయినటువంటి జాతక చక్రంలో ఉండేటువంటి జాతకస్తుడు ఎన్ని యజ్ఞాలు చేసినా, హోమాలు చేసినా, ఏమి చేసినా కూడా అతని యొక్క జీవితంలో వివాహం కాదు.